గులాబ్ జామ్కు కావాల్సినటువంటి పదార్థాలు గులాబ్ జామ్ పిండి, అలాగే ఆయిల్, ఒక గ్లాస్ వాటర్ అనమాట. ఇప్పుడు చక్కెర. గులాబ్ జామ్ ఎలా తయారు చేయాలనేది మీకు నేను వివరిస్తాను, చూడండి వీడియో. ఫస్ట్ మనం గులాబ్ జామ్ పిండి ఒక పాత్రలో తీసుకోవాలి. ఈ పాత్రలో తీసుకున్నాక దాంట్లో మనం వాటర్ అనేది పోసుకోవాలన్నమాట. ఏంటంటే మనం చపాతీ ఎలా చేస్తామో అలాగ వాటరు ఆయిల్ పోసుకొని దాన్ని చపాతీలాగా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలన్నమాట, చపాతీ చేసుకున్నట్టు. తర్వాత ఆ ఉన్నటువంటి పిండిలో మనం చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకోవాలన్నమాట. ఈ తయారు చేసుకున్న బాల్స్ని ఒక ప్లేట్లో పెట్టుకున్నాము. తర్వాత ఏంటంటే మనం గ్యాస్ స్టవ్ అనేది ఆన్ చేసి ఒక పెను అనేది మనం గ్యాస్ స్టవ్ మీద పెడతాము. తర్వాత దాంట్లో ఆయిల్ అనేది పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్నాక మనం తయారు చేసినటువంటి గులాబ్ జామ్ అనేది అవి ఆ ఆయిల్లో బాగా ద్వారగా ఎంచుకోవాలా. ద్వారగా వేగినాక బ్రౌనిష్ కలర్లో వస్తున్నాయి కదా, చూడండి బ్రౌనిష్ కలర్లో వస్తున్నాయి. ఈ బ్రౌనిష్ కలర్లో వచ్చిన తర్వాత మనం ఇవి ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. తీసి పెట్టుకున్న వాటిని పక్కన పెట్టుకొని తర్వాత మళ్ళీ మనం పాకం పట్టుకోవడానికి ఒక బౌల్ అనేది తీసుకోవాలి. చూడండి, నేను బౌల్ తీసుకొని గ్యాస్ స్టవ్ మీద పెట్టాను. సో ఈ గ్యాస్ స్టవ్ మీద బౌల్ పెట్టాక మనం మనకి ఎంత జీరా కావాలంటే అంత జీరా, అంటే మనకి మూడు గ్లాసులు జీరా కావాలి. సో అందువల్ల ఏంటంటే మూడు గ్లాసులు వాటర్ పోసామంటే అలాగే రెండున్నర గ్లాసు చక్కెర పోయాల. మనకు మూడున్నర గ్లాసు వాటర్ పోసామంటే మూడు గ్లాసులు చక్కెర అనేది మనం పోసుకోవాలి. అంటే మనకి ఎంత జీరా అవసరమో అంత మనం పోసుకోవాలండి. సో నేను ఇప్పుడు చూడండి మూడున్నర గ్లాసు వాటర్ పోస్తున్నాను. సో తర్వాత వాటర్ పోసాను కదండి, తర్వాత మూడు గ్లాసులు చక్కెర అనేది పోస్తున్నాను. చూడండి, దానికి బాగా మనం ఆ పాకం వచ్చేదాకా బాగా గ్యాస్ స్టవ్ మీద చేసుకోవాలన్నమాట. మనకి పాకం వచ్చేది ఎలా తెలుస్తుంది అంటే మనం ఆ వాటర్ అనేది తీసుకుంటాం కదా, ఆ తీసుకొని మనం హ్యాండ్ హ్యాండ్తో మనం దాన్ని అట్లా పట్టుకున్నప్పుడు మనకి అది గమ్మలాగా అతుక్కుంటే అప్పుడు మనకి పాకం వచ్చినట్టు లెక్క అనమాట. సో అది నేను ఇప్పుడు గ్యాస్ స్టవ్ మీద పెట్టినాను, చూడండి ఎలా వస్తుందో. సో మనకి ఇప్పుడు పాకం అనేది వచ్చేసింది కదా, ఒక ఫైవ్ మినిట్స్ అటు పట్టద్ది. పాకం వచ్చేసాక ఇక్కడ మనం చేసి పెట్టుకున్నటువంటి గులాబ్ జామ్స్ ఉన్నాయి కదా, ఇవి ఏంటంటే ఆ పాకంలో వేయాలన్నమాట. ఈ పాకంలో వేసిన తర్వాత ఒక వన్ ఆర్ టూ అవర్స్ అట్లా పాకంలో వేసి పెట్టుకున్నాక అవి బాగా ఉబ్బుతాయండి. అప్పుడు మంచి టేస్ట్గా చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. సో గులాబ్ జామ్ అనేది ఇలా తయారు చేయాలండి. మీరు అందరూ ఒకసారి ట్రై చేయండి. నేను ట్రై చేశాను, చాలా బాగా వచ్చాయి. చూడండి ఎంత రౌండ్లో ఎంత బాగున్నాయి గులాబ్ జామ్స్ నేను చేసుకున్నవి. వీటికి మనం కావాలంటే గార్నిష్ కోసం చూడడానికి బాగుంటాయంటే గులాబ్ జామ్ పైన జీడిపప్పు అనేది మనం పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి గులాబ్ జామ్స్ ఎలా ఉన్నాయో. Thank you. Next వీడియోలో కలుద్దామండి. Thank you. Bye.